Bhadradri Kothagudem జిల్లా దమ్మపేట మండల కేంద్రంలో మల్కాపురం రోడ్డులో శివాలయం ఎదురుగా ఉన్న పేరంటాళ్ల చెరువు వద్ద మత్స్యకారులకు చేప పిల్లలను పంపిణీ చేశారు. మత్స్యకారుల అభివృద్ధికై తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, పంచాయతీ కార్యదర్శి ఆధ్వర్యంలో చేపపిల్లల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రోటోకాల్ వివాదం నెలకొంది. ఫ్లెక్సీలో ఎమ్మెల్యే ఫోటో లేకపోవడంతో ఎమ్మెల్యే అనుచరులు మండిపడుతున్నారు. దీంతో ఎమ్మెల్యే ఈ కార్యక్రమానికి హాజరు కాలేదు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులైన మత్స్యకారులకు చేప పిల్లలను అందజేయడం పట్ల మత్స్యకారులు సంతోషం వ్యక్తం చేశారు. దమ్మపేట మండలానికి చేప పిల్లలు రావడానికి కృషి చేసిన స్థానిక నాయకులకు లబ్ధిదారులు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చేప పిల్లల లబ్ధిదారులు, స్థానికులు, స్థానిక నాయకులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే ఫోటో లేదు కాబట్టి మేము వచ్చు. ఎమ్మెల్యే గారి ఫోటో ఎమ్మెల్యే ఫోటో లేకుండా నువ్వు రావడానికి ఎవడు నువ్వు? ఎవడు నువ్వు? ఎవడు నువ్వు? బిడ్డ ఉన్నారా? అంటే ట్రైబల్ ఎమ్మెల్యేనా? ట్రైబల్ ఎమ్మెల్యేనా నువ్వు? నువ్వు ట్రైబల్ ఎమ్మెల్యే మాట్లాడుతున్నావు. నువ్వు పిచ్చి నాటకాలు తింటున్నావు. నువ్వు ఏ తమాషాలు తింటున్నారు? మీరు ఏమైనా తమాషాలు తింటున్నారా? ఎమ్మెల్యే ఫోటో లేకుండా చేస్తున్నావు నువ్వు. ఎమ్మెల్యే ఫోటో లేకుండా చేస్తున్నావు నువ్వు.
లేనట్టనా అసలు ఏదో ఒకటనా దానికి ఇప్పుడు ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్నట్టు అయితే అయిపోయా.
ఆ నుంచి పంపించారు మమ్మల్ని, మా పోపీమని ఇక్కడికి.
అయిపోయా. ఏమైంది దానికోసం
మాట్లాడే అవగాహన కరెక్ట్గా ఉండాలి. ఏది మాట్లాడుతున్నా
ఒక్క మాట క్లారిటీ లేదు. లేకోకుండా మనం ఏం చేస్తాం దాన్ని?
చెప్తే ఏమైంది? మాట పలానా మమ్మల్ని వాళ్ళు అన్నారు.
అదే సార్, అసలు అయితే ఫీల్డ్ ఆఫీసర్ పక్కన ఉన్నాడు, మనకు పంపించింది ఇక్కడ చేయమన్నారు సార్ అన్నారు కూడా నాకు సంబంధం లేదు, ఆయన ఎక్కడ ఉండో ఆయన
ఏడున్నట్టు ఆయన.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.